అండి.
హాయ్ అండి, అస్సలం అలైకుం. హాయ్ అండి అందరికీ. Welcome to my S S Sarees and Readymade shop అండి. మా షాప్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ అండి, గుంటూరులో. మీకు అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్లో ఆపోజిట్ లైన్ ఏనండి మా షాప్ ఉండిద్ది. ఫోర్త్ షాపే మా ఫస్ట్ షాప్ అనేది మీకు కనిపిస్తుంది.
S S Sarees and Readymades Guntur.
Readymade shop
And మనకి వచ్చరికి బస్ స్టాండ్ దగ్గర మనకి మణప్పురం బ్రిడ్జి దిగిన వెంటనే మెట్రో ఉంటుంది. మెట్రో ఆపోజిట్ లైన్లో ఫోర్త్ షాప్ వీరిదనమాట.
కనిపించింది.
అండ్ లాస్ట్ టైం మనం వచ్చేసరికి కాటన్ ఇప్పుడు
కాటన్ శారీస్ అనేది చూపించామండి. ఇప్పుడు వచ్చేసి కాటన్ నైటీస్ అనేవి చూపిస్తున్నాం.
ఓకే
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్లో అండి. వన్ ఫిఫ్టీ ఫైవ్లో చాలా మోడల్స్లో ఉన్నాయండి.
ఓకే
ప్యూర్ కాటన్ వచ్చేసి దీని నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే నూట యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఇదే హోల్సేల్ ప్రైస్కి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ లేదండి, whole single three three pieces available ఉందండి. ఏ minimum three minimum ఏదైనా తీసుకోండి, త్రీ తీసుకోవాల్సి.
Minimum three minimum three ఓకే ఓకే వీడియో అంతా చూసి ఏదైనా కూడా త్రీ, ఏ ప్రైస్లో అయినా త్రీ తీసుకోవాలి.
ఏదైనా కానీ త్రీ తీసుకోనండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అండి అన్నీ వన్ ఫిఫ్టీలో. మీకు video call అనేది అవైలబుల్ ఉండిద్దండి.
Green, brick shade,
దాంట్లో మీరు సెల్ స్క్రీన్ షాట్ తీసి మాకు చూపిస్తే మేము చూపిస్తామండి. స్క్రీన్ షాట్ తీసి పెడితే మాకు ఇవన్నీ ఇప్పుడు చూపించిన అన్ని వన్ ఫిఫ్టీ ఫైవ్లో వస్తాయి మీకు. కాటన్ నైటీస్ అన్నీ అన్నీ కూడా.
Rama green and olive green colour and navy blue and మనకి వచ్చరికి పింక్ షేడు, మస్టర్డ్ అండ్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. అలానే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చీకు షేడు. ఇది మనకి జిప్ వచ్చిందా? కొంచెం ఇట్లా జిప్ వచ్చింది.
అవునండి, నెక్కి జిప్ వచ్చినాయి. ఇంకొకటి చూపిస్తాను.
ఈ మోడల్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. కానీ లూజు చాలా బాగా ఇచ్చారు.
అవునండి, దీని దీని ప్రైస్ కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
నూట యాభై ఐదు రూపాయలే పడుతుంది అనమాట.
దీంట్లో వచ్చేసి జిప్ మోడల్లో ఈ ఇవన్నీ జిప్ మోడల్లో వస్తాయి.
ఓకే అండి.
ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి జిప్ మోడల్. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అండి, వన్ ఫిఫ్టీలో
ఇందాక చూపించిన నెక్కే అనమాట.
నెక్లోనే.
స్నఫ్ షేడు, రెడ్ కలరు, నెమలిపించం బ్లూ, టొమాటో రెడ్ విత్ మనకి మెరూన్ రెడ్. అలానే మనకి వచ్చరికి bottle green and blue colour, pink with మనకి నావీ బ్లూ షేడు.
ఇది వచ్చేసి కూడా జిప్ మోడల్లోనేనండి.
ఓకే,
దీనికి కూడా జిప్ వచ్చింది.
నెమలిపించం గ్రీను,
ఇవన్నీ zip model,
ash colour, green,
pure cotton ఏనండి. ఇవి కూడా
magenta shade, floral weaving, bandhani.
one fifty five rupees మాత్రమేనండి హోల్సేల్కి. ఇవన్నీ కూడా జిప్లోనేనండి,
ఓకే, సో మినిమం త్రీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
కనిపిస్తుంది. ఇది మినిమం త్రీ అండి.
నూట యాభై ఐదు రూపాయలు into three pieces. Green, pink, Emerald green, dark dark మనకి నాచు గ్రీన్ అండి, నాచు గ్రీన్ షేడు. సేమ్ షేడ్లో డిజైన్ మారింది.
ఇవన్నీ వచ్చేసి జిప్
సపోటా కలరు, బచ్చలపండు and pink shade, sea blue, navy blue shade. చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూపించారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
చాలా ఉన్నాయండి.
ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. అండ్ బస్ స్టాండ్ దిగిన తర్వాత మనకి మెట్రో వెల్ నోటెడ్ అందరికీ కూడా మెట్రో రైట్ సైడ్ ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ మనకి వచ్చేసరికి వీరి లైన్ అనమాట, ఆపోజిట్ లైనే అనమాట. అండ్ లైన్ లో నాలుగో షాప్ అయితే ఉంటుంది, ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్. గుంటూరులో వాళ్ళైతే విజిట్ చేయండి. అన్ని రకాల టాప్స్ కలెక్షన్, లెగ్గిన్స్ కలెక్షన్, అలానే party wear dresses, two piece sets, Patiala dresses, అలానే మనకి కాటన్ సారీస్ అండ్ మనకి డైలీ వేర్ శారీస్, సిల్క్ శారీస్, వైట్ లో కూడా మనకి వచ్చేసరికి టాప్స్, డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉంటాయి. అలానే వంకాయ colour, pink shade, grey colour, అలానే నావీ బ్లూ విత్ మనకి ఎల్లో కలరు. కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి just one fifty one fifty five rupees only అనమాట.
ఏదైనా కూడా one fifty rupees,
సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలర్స్ అనేది, వెరీ వెరీ నైస్ అండి.
pure కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి wine colour.
screen shot తీసి వాట్సాప్లో పెడితే మేము వీడియో కాల్ అనేది కూడా అవైలబుల్ ఉందండి.
So video call provide కూడా చేస్తారు, గమనించండి. Pink shade, black blue two pieces ఉన్నాయి. గ్రీన్, ఉల్లిపొట్టు కలరు, ఎల్లో కలరు, వంకాయ కలరు. అలానే మనకి వచ్చేసరికి డైలీ వేర్ శారీస్లో కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి.
ఇవన్నీ కూడా వచ్చేసి
అలానే నైట్ డ్రెస్సెస్ కూడా మీకు కలెక్షన్ అనేది అందుబాటులో ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా ఫస్ట్ మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేసి చక్కగా కలెక్షన్ అనేది వీడియో కాల్లో అయితే షేర్ చేస్తారు, చూపిస్తారు. అండ్ గుంటూరులో వాళ్ళకి చెప్పేది ఒకటే, విజిట్ చేయండి. ఇది మన ఆరవ వీడియో, సిక్స్త్ వీడియో.
అవునండి, ఆరో వీడియో ఇది, సిక్స్త్ వీడియో.
డార్క్ మిర్చి రెడ్, యాష్ కలరు, రామా బ్లూ కలర్, అలానే మనకి బ్లాక్ విత్ బాతిక్ డిజైను, అలానే మనకి వచ్చరికి మంచి పర్పుల్ షేడు. సో ఇవన్నీ కూడా నూట యాభై ఐదు రూపాయల్లో కలర్స్ అండ్ డిజైన్స్ అనమాట.
ఈ ప్రైస్ నూట యాభై ఐదు రూపాయలు.
సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అనేది ఇంకా చాలా ఉంది కాబట్టి మనం ఏంటంటే కొద్దిగా అయితే చూపించాము.
ఈ కలర్ మీరు
అండ్
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి. నెక్స్ట్ ప్రైస్లో దీనికన్నా ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి, దాంట్లో వెళ్దామండి.
ఓకే షూర్ అండి. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో అండి.
సేమ్ ప్రైస్లోనేనా?
One seventy five ఇందాక చూపించింది వన్ ఫిఫ్టీ ఫైవ్, ఇది వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో.
వన్ సెవెంటీ, నూట డెబ్బై ఐదు రూపాయలు మనకి కలెక్షన్ అనమాట. ఇందాక చూసిందేమో నూట యాభై ఐదు రూపాయలు, ఇది వచ్చేసరికి మనకి నూట డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి వేరే డిజైన్స్లోని
Mustard coffee colour and green blue, blue green, అలానే మనకి royal blue purple, purple royal blue, ఇలా కాంట్రాస్ట్ వచ్చినాయి అనమాట. అన్ని కూడా స్క్వేర్ నెక్, ఫ్రంట్ బ్యాక్ మనకి ఈక్వల్ అయితే వస్తుంది. అయినా పర్లేదు, టూ డబల్ డబల్ ఉన్నాయి, చక్కగా పెట్టేసేయండి.
డబల్ డబల్ ఉన్నాయండి.
ఎవరికైనా ఇలా టూ పీసెస్ కావాలన్నా చూసుకుంటారు. పింక్, అలానే మనకి navy blue, green and black, అలానే మనకి వచ్చరికి మెరూన్ విత్ మనకి navy blue.
One seventy five rupees.
నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇవి సింగిల్ తీసుకోవచ్చా అండి?
ఇవి కూడా అంటే అన్నిట్లో కలిపి మీరు త్రీ అనేది అవైలబుల్ ఉన్నాయి.
వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు ఏ కలెక్షన్ మీరు తీసుకున్న ఏ ప్రైస్ లో ఒక త్రీ పెట్టామన్నమాట.
ఏ కలెక్షన్ అయినా కానీ త్రీ
బాగా హోల్సేల్ ప్రైజెస్ పెట్టారు కాబట్టి ఈ విధంగా అయితే పెట్టారు. అండ్ మనకి brick colour, coffee colour and brick లో మళ్ళీ మనకి బ్లూ షేడ్ వచ్చింది, బ్రిక్ లో కాఫీ కలర్ షేడ్ వచ్చింది, Rama green, pink shade and purple and royal blue and green. ఇక్కడ కూడా చూడండి మనకి black and olive green, mustard with మనకి వచ్చరికి బ్రౌన్ షేడ్, అలానే మనకి వచ్చరికి బ్రింజాల్ కలర్ కి మెంతి colour, dark bottle green colour, అలానే మనకి ద్రాక్ష కలరు టూ పీసెస్ ఉంది. అలానే మనకి వచ్చరికి మంచి ఆలివ్ గ్రీన్, ఆకు షేప్ లో చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. అలానే మనకి మెరూన్, అలానే మనకి నావీ బ్లూ, ఇంకా ఈ కలర్సా నావీ బ్లూ మీద మనకి వచ్చేసరికి batik design, purple two pieces అయితే ఉన్నాయి. డార్క్ టొమాటో రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ చాక్లెట్ కలర్ అనమాట. డార్క్ చాక్లెట్ కలర్ లోనే ఇంకొక పీసు వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. నావీ బ్లూ కూడా టూ పీసెస్ ఉన్నాయి. అలానే గ్రీన్ విత్ మనకి పింక్, ఇవన్నీ కూడా నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుందండి. And one more colour coffee colour, అలానే మనకి డార్క్ మెరూను అండ్ మనకి వచ్చరికి స్నఫ్ షేడు చూడండి, ద్రాక్ష కలరు, అలానే చాక్లెట్ కలర్, అన్ని వేరియేషన్ ఆఫ్ చార్ట్ అనమాట. ఇది కూడా మనకి two colour combination, chocolate with మనకి వచ్చరికి బ్రిక్ షేడ్. ఇది చూడండి మస్టర్డ్ బ్రౌన్, బ్రౌన్ మస్టర్డ్ అలా అన్నమాట. అలానే మనకి pink navy blue, navy blue pink, ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుందండి. అండ్ మనకి ఇది కూడా mustard brown, brown mustard. And మీకు వచ్చేసరికి ఎనీ త్రీ వీడియో మొత్తం చూసి ఏ ప్రైస్ లో అయినా మీరు చక్కగా ఒక మూడు అనేది హ్యాపీగా అనేది మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి, గచ్చకాయ colour, black colour combination, black and మనకి వచ్చేసరికి గచ్చకాయ కలర్ కాంబినేషన్, రెడ్ అండ్ చందనం గోల్డ్, మ్యాంగో ఎల్లో. అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి.
ఇవన్నీ కూడా
అండ్ మనకి వచ్చరికి S S sarees and readymades and wholesale రేట్లకే retail అమ్మకంగా రిటైల్ గా కూడా మీరు చక్కగా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ కలర్స్ చూడండి, పర్పుల్ బ్రింజాలు, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్. అసలు కాంబినేషన్స్ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా అయితే రీసెల్లింగ్ చేసుకోవచ్చు అనమాట. నిండు ఎమరాళ్ళ పచ్చ అండి, వెరీ డార్క్ ఎమరాళ్ళ పచ్చ, very dark olive green colour. And అలానే మనకి వచ్చేసరికి మంచి డార్క్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్ షేడ్ అనమాట. సో అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయండి. అండ్ కేవలం price one seventy five rupees, కేవలం నూట డెబ్బై నూట యాభై ఐదులో ఒకటి నచ్చింది తీసుకోవాల్సి ఉంటుంది.
one seventy five rupees మాత్రమే. ఏదైనా కానీ మీరు త్రీ అనేది అవైలబుల్ ఉన్నాయి.
Coffee colour, wine colour, wine colour minimum three అయితే పెట్టారనమాట.
minimum three అనేది తీసుకోవాలండి.
వీడియో కాల్ అయితే మీకైతే ప్రొవైడ్ చేస్తారు, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి brinjal shade, navy blue colour, అలానే మనకి పీకా గ్రీను, అలానే మనకి మెరూన్ రెడ్. కలర్స్ అయితే బెస్ట్ కలర్స్ అయితే ఉన్నాయండి. డార్క్ చార్ట్ అన్నిటికీ కూడా మనకి వచ్చరికి స్క్వేర్ నెక్ అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్ రేషియోలో ఓపెన్ అయితే ఉంటుంది. Navy blue colour, purple colour, colours చూడండి ఎంత బాగున్నాయో. అండ్ రియల్లీ నైస్. ఇది కూడా మనకి మెరూన్ రెడ్ చూడండి, డిజైన్ అయితే మనకి వేరు వేరుగా అయితే వచ్చింది. నావీ బ్లూ, చందనం గోల్డ్, అలానే ఇది కూడా మనకి వచ్చరికి మంచి బ్లూలోనే డిఫరెంట్ షేడ్ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ షేడు, రెడ్ కలరు. ఇక్కడ నేను కలర్స్ చెప్తున్నాను, మీకైతే క్యామ్ అయితే క్యాప్చర్ అవుతూ ఉంది, డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ మనం గుంటూరు అండ్ మనకి మణప్పురం బ్రిడ్జ్ డౌన్, మనకి metro well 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 noted అండి. అసలు మెట్రో తెలియని వాళ్ళు ఎవరు లేరు. మెట్రో అపోజిట్ లైన్ లోనే ఫోర్త్ షాప్ వీరిదనమాట, ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్. ఇటు మనకి రెడీమేడ్స్ నుంచి, నైటీస్ నుంచి, నైట్ డ్రెస్సెస్ నుంచి, కిడ్స్ కలెక్షన్ నుంచి, టాప్స్ నుంచి, లెగ్గిన్స్ నుంచి, పార్టీ వేర్ డ్రెస్సెస్ నుంచి, అలానే సారీస్ వరకు కూడా వీరి దగ్గర ఫుల్ స్టాక్, ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. గుంటూరులో వాళ్ళైతే వచ్చి చూడండి. వీరి నుంచి మనం ఇది సిక్స్త్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇంకా మన మన దగ్గర నెక్స్ట్ వీరి దగ్గర వీరి దగ్గర నుంచి ఇంకా మన కలెక్షన్ లో చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ తప్పకుండా అయితే వాచ్ చేస్తూ ఉండండి. కాటన్ సారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉందండి. సో డార్క్ బ్లూ, మెరూన్, ఇక్కడ ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ చూడండి. అలానే థిక్ నావీ బ్లూ వర్లిన్ డిజైన్, అలానే చందనం గోల్డ్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ బ్రింజాలు, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, మనకి వచ్చరికి పికాక్ గ్రీన్ అనమాట. కలర్స్ ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ అయితే చేయకండి, చక్కగా వాచ్ చేయండి, ఫుల్ ప్లెజ్డ్ గా వాచ్ చేయండి. ఫుల్ స్టాక్ అయితే చూపిస్తున్నాం మనం కూడా. ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్, కలర్ గ్యారంటీ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది. ఒక పీస్ అయితే మీకు ఓపెన్ పిక్ కూడా ఇప్పించాను, చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చిందనమాట. కేవలం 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 కనకాంబరం షేడు, రత్నావళి బ్లూ కలరు. ప్రైస్ వచ్చేసరికి నూట డెబ్బై ఐదు రూపాయలండి, కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అనమాట. ఇది చూడండి, dark green, brinjal, maroon.
colours design చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రైస్ లో వచ్చేసి మీకు ఇవన్నీ ప్రైస్ లో మీకు ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ లోనే అవైలబుల్ ఉన్నాయి.
అవును.
వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. మినిమం మీరు బై చేస్తున్నండి three three and three pieces అనేవి అవైలబుల్ ఉన్నాయండి. త్రీ పీసెస్ అనేది మినిమం మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఆన్లైన్ లో అయినా ఆఫ్లైన్ లో ఆఫ్లైన్ లో అయినా కూడా అంతే పడిద్ది అనుకుంటా.
So next collection.
Next next collection వచ్చేసామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ లో అండి. రౌండ్ నెక్ వచ్చింది మీకు, పాకెట్ పాకెట్ వచ్చింది దీనికి మీకు. Round neck with pocket two hundred rupees మాత్రమేనండి ఈ ప్రైస్ లో. ఈ నెక్ ఈ ప్రైస్ లో అనేవి కలర్స్ ఉన్నాయి మీకు.
సో మనకి ఇలా కాంట్రాస్ట్ అనమాట. మనకి వస్తుంది నైటీకి అండ్ పక్క కాంట్రాస్ట్ లో అయితే ఉంటుంది.
పాకెట్ వచ్చింది ఇది.
And pure cotton, double X L size. And మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు. Navy blue, pink, pink, green, okay, green yellow and purple mustard, అలానే ఆర్మీ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్ని కూడా విత్ పాకెట్, రౌండ్ నెక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఒక్కటే ఈక్వల్ లో మనకి రౌండ్ నెక్ అయితే వచ్చింది.
అవును
అండ్ ఇవి చూడండి, మనకి కలంకారీ ప్రింట్స్ అయితే వచ్చినాయి అనమాట.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది ఇదైతే మాత్రం. అలానే ఇందులోనే మనకి టూ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది కూడా మంచి fancy colour combination, maroon red. And colour chart అనేది మీరు క్లియర్ కట్ గా చూడండి. స్నఫ్ షేడ్, అలానే ఆలివ్ గ్రీను, టొమాటో రెడ్, అలానే నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి కనకాంబరం షేడ్ అనమాట. ఇలానే మీకు క్యాప్చర్ అవుతూ ఉంటుంది. ఇది మనకి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఫైవ్లో షేర్ చేసాం, వన్ సెవెంటీ ఫైవ్లో షేర్ చేసాం. నెక్స్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్లో చూపిస్తున్నాము. ఏ ప్రైస్లో అయినా ఏ కలెక్షన్లో అయినా మీరు ఎనీ త్రీ తీసుకుంటే మీకు వచ్చేసరికి చక్కగా ఇవే ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నమాట. సింగిల్ కావాలనుకునే వాళ్ళు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. నైటీస్ కాబట్టి ఎనీ త్రీ తీసుకుంటే మనకే యూస్ఫుల్గా అయితే ఉంటాయి కదా, అది కూడా ఒకసారి అయితే గమనించండి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అసలు. వెరీ నైస్ అండి, very nice combinations, nice colours. S S sarees and readymades Guntur. Maroon ఇక్కడ చూడండి, మెరూన్ మస్టర్డ్, మెరూన్ మస్టర్డ్ కానీ డిజైన్స్ వేరు. Royal blue navy blue, royal blue navy blue designs వేరు. ఇది కూడా నావీ బ్లూ షేడ్. వావ్, ఇక్కడ వచ్చేసరికి మనకి coffee colour, light army green, maroon red and మనకి బ్రౌన్ షేడు. ఇది కూడా మనకి వచ్చేసరికి డార్క్ రెడ్ కలరు, ఇది గ్రీన్ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి magenta pink, black colour, purple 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 కనకాంబరం, అలానే మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి ద్రాక్ష కలరు పింక్ కాంబినేషను, ద్రాక్ష కలరు మనకి Rama green combination, navy blue with మనకి pink colour combination, yellow with మనకి స్నఫ్ షేడ్ అండి. అలానే పర్పుల్ విత్ గ్రే కలర్ అనమాట. ఎల్లోకి వచ్చేసరికి కాఫీ కలర్ అయితే వచ్చింది. అలానే పర్పుల్కి వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అయితే వచ్చింది. మెరూన్ రెడ్ కి ఏమో మనకి వచ్చేసరికి నావీ బ్లూ, లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్, ఇది పిస్తా గ్రీన్ కి ఇది ఆలివ్ గ్రీన్ అనమాట. ఇవన్నీ మళ్ళీ కొత్తవి కదా ఇక్కడ నుంచి.
అవునండి,
So peacock green, red, navy blue and మనకి బచ్చల పండు షేడు. ఇది లైట్ యాష్కి వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ అనమాట. వైన్ కలర్ కి వచ్చేసరికి మనకి చీకు షేడ్ అనమాట. బాటిల్ గ్రీన్ రెడ్ అండి, పర్పుల్ రెడ్ అండి. అలానే మనకి మెరూన్ విత్ నావీ బ్లూ. ఇది కూడా చూడండి మనకి వచ్చేసరికి డార్క్ మనకి దూపియానా కలర్ కి మనకి కాఫీ షేడ్ అయితే వచ్చింది. బాటిల్ గ్రీన్ కలర్ కి ఎల్లో షేడ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ నావీ బ్లూ విత్ మనకి పింక్, ఎల్లో విత్ మనకి నావీ బ్లూ, మెజంతా విత్ మనకి గ్రీన్ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయినా డిజైన్స్ అయినా. ఎంత? టూ హండ్రెడ్ రూపీస్ కదండి.
టూ హండ్రెడ్ రూపీస్లో ఆల్ ఈ కలర్స్లో పాకెట్ వచ్చిద్దండి, రౌండ్ నెక్తో ఇవన్నీ కూడా.
సో ఎనీ త్రీ వీడియో మొత్తం చూసి ఎనీ త్రీ అయితే చక్కగా తీసుకోవచ్చు.
ఎనీ త్రీ అండి, వన్ ఫిఫ్టీ ఫైవ్లో, వన్ సెవెంటీ ఫైవ్లో, టూ హండ్రెడ్లో any three, any three minimum three తీసుకోవాలండి. మినిమం త్రీ అనేవి అవైలబుల్ ఉంటాయి.
So Guntur S S readymades.
Guntur S S readymade shop అండి, S S sarees and readymade shop. మా షాప్ వచ్చేసి సీతారామనగరం second line, metro opposite లైన్లోనే ఉండిద్దండి. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీ దగ్గర. ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మా దగ్గర. శారీస్ అని, లెగ్గిన్స్ అని, చున్నీస్ అని అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి లెగ్గిన్స్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. చున్నీస్ కూడా ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ నుంచి చున్నీ కూడా ఉన్నాయి. టాప్స్ ఉన్నాయి, లేడీస్కి సంబంధించి అన్ని ఐటమ్స్ కూడా మా దగ్గర ఉన్నాయండి. టాప్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, కాటన్ శారీస్ కానీ, డైలీ వేర్ శారీస్ కానీ, నైటీస్ కానీ, పట్టు చీరలు అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
డైలీ వేర్ శారీస్ కానీ, క్యాటలాగ్స్, పట్టు చీరలు.
మా షాప్కి విజిట్ చేయండి ఒకసారి. న్యూ మోడల్స్ విజిట్ చేస్తే మీకు అనేది మోడల్స్ అనేవి అన్నీ అర్థమవుతాయండి. వచ్చి కాంటాక్ట్, వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి ప్లీజ్. ఈ నైటీస్ అనేవి రిప్లై ఇస్తామండి మేము.
ఓకే, సో నెక్స్ట్ సెవెంత్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.